శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి చరిత్ర ఏమిటి అంటే అండి, సోమనాథ చరిత్ర. ఈ సోమనాథ చరిత్ర కోసం ప్రతి హిందువు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందువల్ల అంటేనండి, మనకి జ్యోతిర్లింగంగా మాత్రమే తెలుసు, అంతేకాని దీని వెనకాల ఎన్ని కుట్రలు జరిగాయి, ఎన్ని దాడులు జరిగాయి, ఎంతమంది మన దేవాలయాల్ని ధ్వంసం చేశారు, సర్వనాశనం చేశారు అనేటువంటి విషయం ప్రతి హిందువు తెలుసుకోవలసినటువంటి విషయంగా మరి భావించాలి. ఇది మామూలుగా మనం జ్యోతిర్లింగం కదా అని ఒక యాత్రకు వెళ్ళొచ్చేస్తూ ఉంటామండి. కానీ దీన్ని ఎన్నిసార్లు ధ్వంసం చేశారు, మళ్ళీ ఎన్నిసార్లు తిరిగి నిర్మాణం చేశారు అనేది కూడా మనం ఖచ్చితంగా తెలుసుకోవలసినటువంటి అంశం అండి ఇది. ఎందుకంటే ఇది చాలా అద్భుతమైనటువంటి హిందూ పవిత్రమైనటువంటి చాలా ప్రసిద్ధిగాంచిన మరి జ్యోతిర్లింగాల్లో ప్రప్రథమమైనటువంటిది, అంటే మొట్టమొదటిది. దీనికి చాలానే చరిత్రలు ఉన్నాయండి ఈ సోమనాథ జ్యోతిర్లింగానికి. ఇది గుజరాత్ రాష్ట్రంలో ప్రభాస తీర్థంగా ప్రసిద్ధి చెంది మరి అనేకమైనటువంటి రాజులు దీన్ని పాలన చేశారండి. ఇప్పుడు ఈ వివరాల్లోకైతే మనం వెళదాం. ఈ ప్రభాసపట్టన్, ప్రభాస తీర్థం, అలాగే సౌరాష్ట్ర అనేటువంటి పేర్లు కలిగినటువంటి చరిత్ర మరి సోమనాథ దేవాలయానికైతే ఉందండి. సౌరాష్ట్ర అన్నా కూడా గుజరాత్ స్టేట్గా ఉంది. ఇక్కడ సాక్షాత్తు చంద్రుడు తపస్సు చేసి శివుణ్ణి మెప్పించి, అలాగే అక్కడ శివుడు కోసం ఘోరమైనటువంటి తపస్సు చేసి ఆయన పొందినటువంటి వరం. అసలు ఎందువల్ల ఈ చంద్రుడు ఈ యొక్క తపస్సు చేశాడు అంటే అండి, చంద్రుడి యొక్క భార్యలందరినీ కూడా విస్మరించిన కారణంగా తండ్రి అయినటువంటి దక్ష ప్రజాపతికి ఒక కోపం వస్తుందండి. అయ్యో, నా కూతుళ్ళని ఎవరిని పట్టించుకోవట్లేదు అని చెప్పి ఆ చంద్రుడికి శాపాన్ని ఇస్తాడు దక్ష ప్రజాపతి. ఆ శాపము వల్ల తాను క్షమాపణ కోరడానికి మహాశివుడిని ప్రార్థిస్తూ ఈ ప్రభాస తీర్థంలో ఘోరమైనటువంటి తపస్సు చేస్తే శివుడు ప్రసన్నమై ఆయన యొక్క శాపాన్ని విముక్తి చేస్తాడు. ఇక్కడే జ్యోతిర్లింగంగా వెలిశాడు. అంటే ఈ యొక్క శివుణ్ణి చంద్రుడు ఆరాధన చేశాడు కాబట్టి చంద్రుడికి మరి యొక్క పేరే సోమహ.
అని ఒక నామం ఉంది. అందువల్లే సోమహ అంటే చంద్రుడు, నాథ అంటే ప్రభువు. ఈ అర్థంతో సోమనాథేశ్వరుడు అని చెప్పి ఈ జ్యోతిర్లింగం మనకి చక్కగా విరాజిల్లుతూ ఉంది. అయితే ఇక్కడ వరకు కూడా చాలా బాగుందండి. మరి ప్రాచీన గుప్తకాలం అంటే సుమారు 500 ప్రాంతం ఆ సంవత్సరంలో ఆలయం మొదట గుప్త వంశాధిపతులు హునపాలకుల కాలంలో నిర్మించినట్లుగా మరి మనకి అనేకమైనటువంటి ఆధారాలన్నీ కూడా చెప్పబడుతున్నాయి. అప్పట్లో బంగారంతో అలంకరింపబడి ఈ ఆలయం అంతా కూడా బంగారం తాపడాలతో చేయించున్నారండి. ఇలా ఉండేటప్పటికీ ఈ సంపదని దోచుకోవడమే కొంతమంది లక్ష్యంగా పెట్టుకుంటూ ఉంటారు. వాళ్ళకి అదే పని అన్నమాట. హిందూ దేవాలయాల్ని ధ్వంసం చేయాలని, అలాగే మరి హిందూ దేవతలను దూషించడం, అలాగే హిందూ లింగాలన్నీ బద్దలు కొట్టడం, ఇలా ఉంటూ ఉంటారు కదా. అలాగే ప్రథమ ధ్వంసం అంటే మొదట ఎప్పుడు ధ్వంసమైంది అంటే ఈ ఆలయం మహమ్మద్దు గజ్నవి అనేటువంటి వాడు మరి ఎప్పుడు ధ్వంసం చేశాడు అంటే అండి, సుమారు 1025వ సంవత్సరంలో ఆఫ్ఘనిస్తాన్లో గజ్నీ నగరాన్ని కేంద్రంగా చేసుకుని మహమ్మద్ గజ్నవి భారతదేశంలో ధన భండారాలపై అనేకమైనటువంటి దాడులు చేయడం ప్రారంభం చేశాడు. అతడు సుమారుగా మన భారతదేశంలో 17 దాడులు చేశాడండి. అలాగే 1025వ సంవత్సరంలో సోమనాథ్ ఆలయాన్ని కూడా లక్ష్యంగా చేసుకున్నాడు. అంతేకాకుండా ఈ ఆలయాన్నంతా ధ్వంసం చేసేయడంతో పాటుగా సుమారుగా 50,000 మందికి పైగా వాళ్ళని కిరాతకంగా హత్య చేశాడండి. బంగారపు నక్షత్ర తోరణాలు, అలాగే మందిరపు స్తంభాలు, లింగానికి ఏర్పాటు చేసినటువంటి స్వర్ణ కవచాలు అన్నింటిని కూడా విడదీసి దోచుకు పట్టుకుపోయాడు. దేవాలయాన్ని పూర్తిగా ధ్వంసం చేసేశాడు. బంగారం నిండిన బరువైనటువంటి శిలల్ని గజ్నీకి తీసుకువెళ్ళి తన మసీదులకు మెట్లు చేయించుకున్నాడండి. ఈ దాడి భారతీయ మత సామర్థ్యంపై జరిగినటువంటి దాడి దారుణమైందిగా చరిత్రలో నిలిచిపోయింది. అంటే మన యొక్క ఆలయాలు ఎక్కడైతే అభివృద్ధి అవుతున్నాయో వాటిని ఎలా సర్వనాశనం చేసేయాలా అని చూసినటువంటి వాళ్ళు ప్రప్రథముడు ఎవరు అంటే అండి మనకి ఈ యొక్క గజనవి. అంటే ముందు ఈ యొక్క సోమనాథ ఆలయాన్ని ధ్వంసం చేసింది ఎవడండి? ఈ గజనవి. మరి ఇక్కడితో ఆగిపోయిందండి.
వాళ్ళు ఎంత ధ్వంసం చేసేసినా మళ్ళీ మన యొక్క భక్తి ఎలాంటిదయ్యా అంటే మళ్ళీ పునర్నిర్మాణం జరిగింది. హిందువులు చేతకాని వాళ్ళ అలా ఉండిపోలేదండి. ఇక్కడ ఏం చేశారు అంటే మళ్ళీ పునర్నిర్మాణం చెయ్యాలి, ఎలాగైనా మళ్ళీ సోమనాథేశ్వరుణ్ణి ప్రతిష్ఠ చెయ్యాలి, హిందూ ధర్మాన్ని రక్షించాలి అని చెప్పి మళ్ళీ సుమారుగా 1030వ సంవత్సరం నుండి 1050 సంవత్సరంలో భీమదేవ్ సోలంకి అనేటువంటి ఆయన, గుజరాత్లో సోలంకి వంశాధిపతి భీమదేవ్ ఈ ఆలయాన్ని తిరిగి మళ్ళీ నిర్మాణం చేశారండి. ఇది హిందూ ధర్మానికి ప్రతీకగా మనం ఖచ్చితంగా గుర్తించవలసినటువంటి విషయం. రాజస్థానంలో మొహసానా నుంచి కళాకారులందరినీ కూడా పిలిపించి ఉత్తర భారత శైలిలో ఈ యొక్క ఆలయాన్ని చాలా అద్భుతంగా నిర్మించాడండి. ఇది మళ్ళీ కూడా భక్తుల విశ్వాసానికి ప్రతీకగా నిలవడమే కాకుండా చాలా భక్తుల క్షేత్రంగా కూడా మారిపోయిందండి. ఇది చూసినటువంటి మళ్ళీ అలావుద్దీన్ ఖిల్జీ అనేటువంటి వాడు, అంటే మాలికాపూర్ దాడి సుమారు ఇది ఎప్పుడు జరిగింది అంటే అండి 1299లో. 1299లో ఈ యొక్క అలావుద్దీన్ ఖిల్జీ యొక్క సైన్యాధిపతి అయినటువంటి మాలికా కపూర్ దక్కన్ నుంచి ఉత్తరానికి దాడులు చేశాడండి. ఈ ఆలయాన్ని మళ్ళీ ధ్వంసం చేసి ఆ మూర్తులనందరినీ కూడా ధ్వంసం చేసేశాడు. మళ్ళీ సోమనాథ్ తిరిగి అపవిత్రం అయిపోయింది. ఇక్కడితో ఆగిపోయిందా? మళ్ళీ ఏం చేశారండి? ఈ యొక్క హిందూ దేవాలయం ఎప్పుడైతే అభివృద్ధి అయిపోతుందో, భక్తుల తాకిడి ఎక్కడైతే ఎక్కువైపోతుందో మళ్ళీ వీళ్ళ కన్నుపడి దాన్ని మళ్ళీ అపవిత్రం చేసేసి సర్వనాశనం చేసేసారండి. మళ్ళీ మూడవసారి కూడా పునర్నిర్మాణం చేశారండి. ఇది స్థానిక హిందూ రాజులందరూ కూడా ఆలయాన్ని మళ్ళీ నిర్మించి తిరిగి ప్రజల భక్తిని మళ్ళీ ఆకర్షించడం ప్రారంభించిందండి. అదే మన చరిత్రకు ఉన్నటువంటి గొప్ప ఆకర్షణ అండి. తిరిగి మళ్ళీ దాడి ఎప్పుడు అంటే ఔరంగజేబు చేశాడండి. సుమారుగా 1665వ సంవత్సరంలో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు తన మతపరమైనటువంటి విధ్వంసక విధానంతో దేశవ్యాప్తంగా అయిన అనేకమైనటువంటి దేవాలయాలు, ఒక సోమనాథ దేవాలయమే కాదండి, అనేకమైనటువంటి హిందూ దేవాలయాలన్నీ కూడా టార్గెట్ చేసి అన్నింటిని కూడా ధ్వంసం చేశాడు. ఆలయ సమీపంలో శివలింగాన్ని కూడా సర్వనాశనం చేసేశాడు. మరి ఆ విధంగా వీళ్ళన్నీ కూడా చేసినవన్నీ కూడా ఎలాంటి పనులు అంటే ఒక్కసారి ఆలోచించండి. మన హిందూ ధర్మం ఎక్కడైతే అభివృద్ధిగా ఉంటుందో వీళ్ళు పని ఏమిటి అంటే అందరినీ సర్వనాశనం చేసేయడమే. కానీ మనకు హిందువుల యొక్క ధర్మం ఏమిటండి? ఏదైతే నాశనం చేసిందో దాన్ని మళ్ళీ బ్రతికించడమే. ఇక్కడ జరిగినటువంటివన్నీ కూడా మనమే దాడులే.
అయితే ఇక్కడ మళ్ళీ కూడా స్వతంత్రానంతరం మళ్ళీ పునర్నిర్మాణం అయిందండి. ఇది ఎవరు నిర్మించారు అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ అండి. 1947లో మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత సోమనాథ్ ఆలయాన్ని మళ్ళీ పునర్నిర్మాణించారండి. ఈ యొక్క పునర్నిర్మాణానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఎంతో అభివృద్ధి చేయడమే కాకుండా ఆయన చక్కగా నిలబడి బహిరంగంగా ఆర్థిక సాయం కోసం అందరినీ కూడా కోరాడండి. తన స్వంత నిధులతో కూడి ప్రజాద్రవ్యంతో ఈ ఆలయాన్ని చాలా సుందరంగా నిర్మాణం చేశారండి. ఇది చరిత్రలో నిలిచిపోయేటువంటి ఘట్టం హిందువులందరికీ కూడా. అంతేకాకుండా 1951లో మళ్ళీ జ్యోతిర్లింగ ప్రవేశం ఈ యొక్క ప్రతిష్ఠ నది కూడా ఏర్పాటు చేశారు. మరి 1951లో అప్పటి భారత రాష్ట్రపతి ఎవరంటే డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు స్వయంగా ఈ జ్యోతిర్లింగాన్ని ప్రతిష్ఠ చేశారు. కానీ అప్పటి నెహ్రూ గారికి ప్రభుత్వానికి ఇది ఇష్టం లేకపోయినా మరి రాజేంద్ర ప్రసాద్ గారు ఎంతో భక్తితో ఇది నా యొక్క వ్యక్తిగత భక్తిగా చేస్తున్నటువంటి పని అని చెప్పి ఆయన పాల్గొని ఈ నిర్మాణాన్నంతా కూడా చక్కగా పూర్తి చేశారండి. ఎన్నిసార్లు దాడులు జరిగినా సరే, ఈ యొక్క ముస్లిం దాడుల్లో ఎన్నిసార్లు పోయినా ఈ గుడి నిర్మాణ గాథంతా కూడా ఎలా అయితే అలా అయిపోయినా సరే, మరి శిథిలమైపోయినా హిందువుల యొక్క భక్తి ముందు వాళ్ళు ఎన్ని దాడులు చేసినా నిలబడలేవు అనేటువంటి దానికి ఈ యొక్క సోమనాథ్ అయితే ప్రత్యేకమైనటువంటి ఉదాహరణ అండి. ఇది మనం ఖచ్చితంగా ఈ చరిత్రనైతే తెలుసుకుని ఉండాలి ప్రతి హిందువు కూడా. ఎందువల్లంటే అది అలా చూస్తే చాలు, ఒక్కసారి స్వామిని చూసేటప్పటికీ మనకి ఎన్ని కష్టాలున్నా కూడా తొలగిపోయి ఆ యొక్క భారాన్నంతా కూడా అయితే అక్కడ మర్చిపోతామండి. మరి ఈ యొక్క దాడుల్లో హిందువులు ఎంతమంది నాశనం అయిపోయారండి. ఇది ప్రతి ఒక్కళ్ళు గుర్తించవలసినటువంటి అవకాశం, అవసరం. అయితే మరి ఇంకా అనేకమైనటువంటి దాడులు ఆ యొక్క చరిత్రలో ఇంకా చాలా ఉన్నాయండి. ఇలా చూసుకుంటే ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటివి మనం చెప్పుకుంటున్నాం. ఇలా దాడులు చూస్తూ ఉంటే అనేకమైనటువంటి హిందువుల మీద మరి దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇది ఎలా ఉంటుంది అంటే ఈ సోమనాథ్ యొక్క ఆలయం యొక్క ప్రత్యేకతలు, అరేబియా సముద్రాన్ని తాకేటువంటి ఈ ఆలయం సముద్రం తీరంలోనే ఉంటుందండి. చాలా అద్భుతంగా నిర్మించారు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. సముద్రంకి దివ్య స్పర్శ ఈ యొక్క నిర్మాణ శైలి మీద ఉంటుంది.
ఆలయంలో శివలింగం సముద్ర దిశగా నిలిచినట్టుగా ఉంటుందండి. దాని వెనకాల ప్రహ్లాద్ పవిత్ర అనేటువంటి పిలిచేటువంటి రాతి పత్రిక ఈ జ్యోతిర్లింగం అఖండ హిందూ సంస్కృతికి సాక్ష్యం అని చెప్పి రాయబడి ఉంటుందండి. ఇది పురాతనమైనటువంటి భారతీయ శిల్పకళ మరియు హిందూ మతానికి మరియు హిందూ ధర్మానికి కూడా చాలా నిదర్శనంగా నిలిచినటువంటి ఆలయం. మనం చరిత్రను తిరకిస్తే అండి, ఈ ఆలయం మీద దాడి చేసిన వారంతా కాలక్రమంలో మరుగున పడిపోయారు. కానీ సోమనాథేశ్వరుడు ఆయన ఆలయం మాత్రం ప్రతి పర్యాయము కూడా వాళ్ళు ఎన్నిసార్లు బద్దలు కొట్టారో, ఎన్నిసార్లు దాడులు చేశారో, ఎన్నిసార్లు అయితే మనకి నష్టం చేకూర్చారో అన్నిసార్లు కూడా, అన్ని పర్యాయాలు కూడా మళ్ళీ పునరుత్థానం పొందింది, పునర్నిర్మాణం పొందిందండి. ఇది భక్తికి, అలాగే ధర్మానికి, అలాగే భారతీయ సంస్కృతికి ఉన్నటువంటి చిత్తశుద్ధిని చూపిస్తోంది. చూశారు కదా, ఇది ధర్మ పరిరక్షణకి మంచి చిహ్నం అండి. హిందువుల యొక్క ఆత్మగౌరవానికి కూడా నిలువెత్తు నిదర్శనం ఈ యొక్క సోమనాథ జ్యోతిర్లింగం అని చెప్పాలి. అద్భుతమైనటువంటి ఉదాహరణ ఏమిటి అంటే అండి, ఎన్నిసార్లు మీరు ధ్వంసం చేసినా మా హిందువులు ఖచ్చితంగా నిర్మించగలరు అని చెప్పి చెప్పగలిగినటువంటి ఏకైక సాక్ష్యం, నిదర్శనం ఏదైనా ఉందా అంటే అది ఒక్క సోమనాథ దేవాలయం అని మనం తెలుసుకోవాలి. ఈ ఆలయాన్ని మొత్తం 7 సార్లు ధ్వంసం చేశారండి. మరి ఎవరెవరు కట్టారు, దీన్ని ఎవరెవరు నిర్మించారు అనేది కూడా మనం తెలుసుకుందాం. ప్రాథమికం అంటే ఫస్ట్గా ముందుగా ఎవరైతే నిర్మాణం చేశారనేది మనం చెప్పుకుందాం. ముందుగా చంద్రుడు. ఈ యొక్క ఆలయాన్ని ముందు చంద్రుడు శివుడి యొక్క అనుగ్రహంతో శాపం నుండి విముక్తి పొందిన తర్వాత ఈ ఆలయాన్ని నిర్మించాడు. ఇది సత్యయుగంలో తొలి నిర్మాణంగా చెప్పబడిందండి. మళ్ళీ రెండోసారి ఎవరండి? త్రేతాయుగంలో బ్రహ్మగారు యొక్క శిల్పశాస్త్ర నిపుణులు మరియు దేవతల సహకారంతో ఈ బ్రహ్మగారు బంగారంతో ఈ ఆలయాన్ని నిర్మించారు. మళ్ళీ మూడోసారి ఎప్పుడండి? ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు ఈ యొక్క ప్రభాస తీర్థంలో గడిపినటువంటి క్షణాల్లో వెండితో ఈ ఆలయాన్ని కట్టించాడండి. మళ్ళీ నాలుగవసారి వల్లభ దేవుడు గుప్తుల తర్వాత సుమారు ఈ యొక్క హునరాజులు దాడి చేసిన తర్వాత ఈ వల్లభదేవుడు ఈ యొక్క ఆలయాన్ని నిర్మించాడు. మళ్ళీ ఐదోసారి ఎవరండి? భీమదేవ సోలంకి గారు ఈ ఆలయాన్ని ఐదోసారి నిర్మించినటువంటి వారు. అలాగే మళ్ళీ ఆరోసారి యాదవరాజులు చౌళరాజులు ఆధ్వర్యంలో అయితే ఈ యొక్క ఆలయం నిర్మాణం జరిగింది. మళ్ళీ స్వాతంత్ర్యానంతరం పునర్నిర్మాణం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఈ ఆలయాన్ని నిర్మించారు. అలాగే కనయ్యాలాల్ మున్షీ గారు ఈయన కూడా డాక్టరేట్ పొంది దీనికి అంతటికీ కూడా నాయకత్వం వహించి 1950లో తొలి రాష్ట్రపతి శ్రీ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు ఈ ఆలయంలో జ్యోతిర్లింగాన్ని ప్రతిష్ఠ చేశారు. ఇది మనకి ఈ యొక్క సోమనాథ జ్యోతిర్లింగేశ్వర యొక్క చరిత్ర. మరి సోమనాథు 7 సార్లు ధ్వంసమైనా సరే 7 సార్లు కూడా ప్రతిష్ఠ అయిందండి. ఇది హిందూ ధర్మాన్ని అలాగే హిందువుల యొక్క మనోభావాన్ని ఎంత దెబ్బ కొట్టినా భక్తి ముందు ఇవన్నీ కూడా నిలబడలేకపోయాయి. పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉండాలి అంటే ఇటువంటి చరిత్రలు తెలుసుకోవాలండి ఖచ్చితంగా. ఎందుకంటే అమానుషంగా ఇలాంటి దేవాలయాలవి కూల్చేసి వారు చేసిన ఈ యొక్క కాలగర్భంలో అందరూ కలిసిపోయిన వాళ్ళే, కానీ చరిత్ర ముందు అందరూ ఓడిపోయారు వాళ్ళంతా కూడా. అంటే ఎంతో అద్భుతమైనటువంటిది ఈ సోమనాథ యొక్క క్షేత్రం, సోమనాథుడి యొక్క చరిత్ర అందరూ తప్పకుండా తెలుసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుందంటే తప్పకుండా పంపండి. జై శ్రీరామ్. ఓం నమః శివాయ. హర హర్ మహాదేవ్. స్వస్తి.